ఒక కొంతమంది పెద్ద నిర్మాతల గురించి మీ ఒపీనియన్ చెప్పండి అన్న. చాలా పెద్ద నిర్మాతలు, ఇండస్ట్రీ పెద్దలు కూడా వాళ్ళు.
కొటేషన్ చెప్తుంటే మాత్రం వినలేం.
కొటేషన్లా?
అదిగో స్టార్ట్ చేస్తాడు.
పెద్ద పరిచయాలు లేవు బ్రో నిర్మాతలతో.
మీ ఒపీనియన్ చెప్పండి.
నా నా opinion how does it matter to anybody or them? నాకు కానీ వాళ్ళకి కానీ జనాలకు కానీ how does it even matter?
Suresh Babu గారి గురించి అన్న.
నాకు పెద్దగా పరిచయాలు లేవు.
దిల్ రాజు
సారీ అండి, లేదు, నో ఛాన్స్.
దిల్ రాజు గారు పబ్లిక్లో చాలా డిమాండ్లో ఉన్న పేర్లు అన్న ఇవి.
అసలు నాకు అదే వాళ్ళకి డిమాండ్ ఉంటే నేను బేసికల్లీ ఆ స్పేస్లో లేను కదా.
ఓకే.
పరిచయం పెద్ద పరిచయాలు లేవు బ్రో, సీరియస్లీ. ప్రొడ్యూసర్స్, ఇన్వెస్టర్స్ అది ఉంటే అంత పరిచయాలే ఉండే ఉంటే ప్రాబ్లీ ఏదో వేరేలాగా ఉండేదేమో.
ఎంత దూరం ఆలోచించావురా?
విని ఉంటారు కదా, వినుంటారు వాళ్ళ సినిమాల గురించి, దాని గురించి, దానిపైన ఒపీనియన్ చెప్పండి నేను అడిగేదానికి.
Definitely one
car కూతలు కూస్తే కపాలం పగిలిపోతే.
of the greatest film makers of you know their time period. Yeah, ఒక టైం పే ఒక టైం పీరియడ్లో సురేష్ ప్రొడక్షన్స్ హెడ్ చేస్తున్న సురేష్ గారు చేస్తే, ఈ టైం పీరియడ్లో probably yeah respect, huge respect, yeah.
Dil Raju, Allu Arvind గారు, Ashwini Dutt గారు,
ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
ఆ టైంలో కూడా చాలా పెద్ద పెద్ద ఫిల్మ్ హౌసెస్ ఉంటాయి, ప్రొడక్షన్ హౌసెస్. ఈ టైం పీరియడ్కి ఆ టైం పీరియడ్ you know వాళ్ళు అంత లాంజివిటీ ఉంది, అంత సస్టైన్ అవుతున్నారు అంటే వాళ్ళు ఏదో క్వాలిటీ డెలివర్ చేస్తున్నారు కదా.
రాకేష్ మాస్టర్ గారి గురించి మీ ఒపీనియన్ అన్న. ఇండస్ట్రీలో అందరికీ డ్యాన్స్ నేర్పించింది, ప్రభాస్కి కూడా తానే నేర్పించానని తన వీడియోలో చాలా చెప్పాడు. లాస్ట్లో రాకేష్ మాస్టర్ చేసిన కొన్నిటికి వాటిపైన మీకున్నంత వరకు మీకు అనిపించింది మీరు చెప్పండి.
ఆ టైం పీరియడ్కి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి లీడింగ్ కొరియోగ్రాఫర్. చాలామందికి కెరియర్ సృష్టించారో, క్రియేట్ చేశారో, లేదంటే హెల్ప్ చేశారో, లేదంటే ఏ వర్డ్ సెట్ అవుతుందో నాకు తెలియదు కానీ he did what he did. But maybe ending అంత హ్యాపీ ఎండింగ్ లేదేమో. బట్ మనం ఎవరో మాట్లాడటానికి అది జరిగిపోయింది కదా.